జై శ్రీరామ్ అండి. ఇవాళ ఒక సిస్టర్ రాశారు, మేడం తోడికోడళ్లతో ఎలా ఉండాలో చెప్పండి అని అడుగుతున్నారు. తోడికోడళ్లతో ఎలా ప్రవర్తించాలో చెప్పండి అని. నాకైతే తోడికోడలు లేరు, కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాను చూడండి. విషయం ఏంటంటే, తోడికోడలతో మీరు ఎలా ఉన్నా సరే వాళ్ళు మీతో ఉండాలి కదా. మీరు మంచిగా ఉండాలనుకుంటాం, అవతల వాడు ఉండదు. అయితే మీకంటే వయసులో పెద్దవాడు కదా, గౌరవిద్దాం అనుకుంటాం, ఆ గౌరవం వాళ్ళు తీసుకోలేరు, లేకపోతే మీకు తిరిగి మళ్ళీ మళ్ళీ మీకు ఇవ్వలేరు. అలాంటి వాళ్ళతో మీరు ఎలా ఉంటారు చెప్పండి. సరే, ఇంకో విషయం చెప్పాలంటే, హస్బెండ్ దగ్గరకు వచ్చేసరికి మంచితనంగా నటిస్తూ మంచితనంగా ఉండటం, హస్బెండ్ లేనప్పుడు వాళ్ళు మీతో బిహేవ్ చేసే విధానం తేడా ఉండటం అన్ని కుటుంబాల్లో జరుగుతుంటాయి ఇవే. అబ్బా మా వదినంత గొప్పది లేదు, అబ్బా మా తమ్ముడు భార్య అంత గొప్పది లేదు అని చెప్పి తెగ పొంగిపోతుంటారు మగవాళ్ళు. వాళ్ళ చెవులో మీరు జోరీ జోరీగలా దూరి ఎంత వాళ్ళ గురించి చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోరు, వాళ్ళ దాకా వచ్చేదాకా. అంతేనా? ఇంకో పాయింట్ ఏంటి అంటే, మీరు చెప్తారు చూసారా, తోడికోడలతో ఎలా ఉన్నా ఆవిడేమి గొప్పవాళ్ళు ఎలా ఉంటారంటే ఒక చిరంజీవి గారి వాళ్ళ వైఫ్ లాగా, మా మదర్ లాగా ఉంటారు తోడికోడళ్ళు అంటే. ఇంకా అంతకుమించి ప్రపంచంలో తోడికోడళ్ళని బాగా చూసుకునే వాళ్ళు ఎవరు లేరు అని చెప్తా నేనైతే. ఎందుకంటే చిరంజీవి గారు వాళ్ళ చిన్నప్పుడే పిల్లల్ని వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి వాళ్ళతో పాటు ఉండి ఆవిడ పెంచి పెద్ద తీసుకొచ్చి అంతా చేసుకొచ్చి వాళ్ళ వదినంటే ఎంత ప్రాణంగా మరుదులు ఉంటారో మనందరం చూస్తున్నాం. అలాగే మా మరుదు మా మదర్ కూడా వాళ్ళ ముగ్గురు మరుదుల్ని అంతే అపురూపంగా అంతే ప్రేమగా చూసింది ఆవిడ. ఆవిడ కాఫీ తాగుతుంటే మరుదులిద్దరు చంటి పిల్లలందరూ పెళ్ళి అమ్మ పెళ్ళి టయానికి అంతే గొప్పగా చూసింది. కానీ వచ్చిన ఆడవాళ్ళు అలా ఉంటారంటారా? కనీసం తోడికోడలు చనిపోతే కూడా రాని మూర్ఖులు వాళ్ళు. అర్థమైందా? మనతో అన్ని పనులు చేయించుకుంటారు. వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళ ఫంక్షన్లు, వాళ్ళ పిల్లల ఫంక్షన్లు, వాళ్ళ ఇంట్లో కష్టాలు వచ్చినా, వాళ్ళకి ఏమైనా నష్టాలు వచ్చినా, ఏదైనా తగాదాలు వచ్చినా, లేకపోతే వాళ్ళ ఇంట్లో మొగుడు చచ్చిపోతే వాళ్ళ పిల్లలు కన్యాదార పోయాలన్నా, లేకపోతే ఇంట్లోకి పెద్ద పెద్దరికంగా కావాలన్నా అందరూ వాడేసుకుంటారండి. ఈ తోడికోడల కాన్సెప్ట్ అనేది అసలు ఉండకూడదు. మగపిల్లలు అయితే ఒకళ్ళనే కనండి, ఇంకోటిని అసలు కనమాకండి. మీరెలా కన్నారు అని అడుగుతారేమో. కొత్తగా తెలిసొచ్చిన విషయాలు ఇప్పుడు ఇవన్నీ. తోడికోడళ్ళ విషయంలో రాజీ అనేది పడకూడదండి. ఎవరిది ఆస్తి వాళ్ళకే, ఎవరిది వాళ్ళకే, ఎవరి పద్ధతులు వాళ్ళవే, మన పద్ధతులు మనమే. చచ్చిపోతున్నాము అన్నా కూడా సహాయం చేస్తే మాలాగా పీక్కోవాల్సి వస్తుంది, బాధపడుతూ ఎందుకు చేశాను రా ఇలాంటి దుర్మార్గులకి అని. తెలుసా అండి?
అమ్మ చనిపోయినప్పుడు కనీసం పదో రోజుకి రాలా, చనిపోయినప్పుడు రాలా, పోట్లాట్లు లేవు, తగాదాలు లేవు. నేను ఇంటికి పెద్ద కోడల్ని మీకు చేశానని ఏ రోజు అమ్మ శంషేరుగా నుంచిన వాళ్ళతో ఒక మాట మాట్లాడింది లేదు, వాళ్ళు వీడికి ఎదురు చెప్పింది లేదు, ఏమీ లేదు. అయినా కూడా కుళ్ళు మోత్తనాలు, కుచింత్రాలు, కుళ్ళు లక్షణాలతో ఏడుస్తున్నారు ఇంట్లో మనుషులు. అది రేపు వాళ్ళు పోకుండా ఉంటారంటారా? కాకులు కూడా వాళ్ళ తర్వాత. అది పరిస్థితులండి. అందుకే ఆవిడ చెప్తుంటే నాకు ఇవాళ పొద్దునుంచి పొద్దున్నే పెట్టారా మేడం, మేడం తోడికోడల గురించి వేయండి అని. ఆ రోజు నుంచి నాకు తోడికోడలు అనే మాట చౌకు వినపడింది అనుకోండి, బీపీ వచ్చేస్తుంది, ఇంకా ఎక్కడికో వెళ్ళిపోతుంటాను. అది ఆస్తులు పంచుకోవాలి, ఆస్తులు తీసుకోవాలి, ఇంటికి ఆయనే మా నాన్నగారే ఉండి పెద్ద ఆయనగా చక్కగా అన్నీ చేయాలి. అది నా తమ్ముళ్ళు గొప్పవాళ్ళు అంటేనే కదా ఎవడైనా పిల్లని తీసుకొచ్చి ఇచ్చేది. వీడు ఎదవలరా, వీడు తాగుబోతూ, వీడు తిరుగుబోతూ, లేకపోతే వీడు ఇంకోడు వీడు ఇంకోడు అని చెప్తే ఎవరైనా ఇస్తారా? ఎవరు కదా. అది అమ్మా నాన్న రాముడు సీతాదేవిలాగా ఉండి ఆ కుటుంబానికి చేసుకొచ్చిన దానికి ఈ తోడికోడళ్ళు అనే క్యారెక్టర్లు ఉన్నాయి చూసారా, అట్లాంటి క్యారెక్టర్లు అనమాట అవన్నీ. అది కనీసం నాన్నగారిని పలకరించడానికి కూడా రాలేదు అలాంటి మనుషులు. దయచేసి మా అత్తగారి వైపు ఎంత మంచి వాళ్ళు ఉన్నారో మా ఫాదర్ వైపు అంత దుర్మార్గులు ఉన్నారండి. అందుకే నన్ను ఎవరు డిస్టర్బ్ చేసే విధంగా తోడుకోడల గురించి, ఇంటి ఆడపడుచు గురించి ఇలాంటివి అడగండి, అర్థమైందా? చాలా ఫ్లాష్ బ్యాక్లు ఉంటాయి, అవన్నీ చెప్పాను అనుకోండి మనకి సమరసింహారెడ్డి సినిమా, లేకపోతే నరసింహానాయుడు సినిమా, బాలకృష్ణ గారిది, ఇవన్నీ గుర్తుకొస్తుంటాయి. అలా వైలెంట్గా బిహేవ్ చేయాలనిపిస్తుంది. అర్థమైందా? తోడుకోడళ్ళు అనేవాళ్ళు ఎప్పటికీ కలవరు, కలిసి ఉండరు. కలిసి ఉన్నా అది ఉట్టి మాటలు. ఎవరి ఆస్తులు వాళ్ళు జాగ్రత్త పెట్టుకోండి, ఎవరి సంపాదన వాళ్ళు చూసుకోండి, ఎవరి పిల్లల విషయాలు వాళ్ళే కల్పించుకోండి. ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు కల్పించుకోవాల్సిన అవసరం లేదు, ఒకళ్ళకి సహాయం చేయాల్సిన అవసరం లేదు. ఒకళ్ళకి మొగుడు చచ్చిపోయినా ఇంకోటి చచ్చిపోయినా ఏదైనా జరిగినా వాళ్ళ గుమ్మాల్లోకి వెళ్ళి ఎవడో అడ్డమైన వాళ్ళ కాళ్ళు కడగాల్సిన అవసరం అంతకంటే లేదు మీకు. లేకపోతే తమ్ముడు కొడుకు పెళ్లి కదా అని పెద్దరికం వహించాల్సిన అవసరం లేదు. వాళ్ళ పెళ్ళిళ్ళకి మీరు పెద్ద ఎక్కడెక్కడి నుంచో బయలుదేరి అరే మన బాబాయ్ కొడుకు పెళ్ళిరా అని చెప్పి మనం వెళ్ళాల్సిన అవసరం అంతకంటే లేదు. అంత దుర్మార్గత్వమైన మనుషులు ఉన్నారు కొంతమంది విషయంలోనే. అది ఎందుకంటే మన మొహారవిందం అండి, అది అందరికీ ఉండరు అలాగా, కొంతమందికే మొహారవిందాన్ని బట్టి ఉంటూ ఉంటారు. అందుకని తోడికోడలు అనే మాట చాలా కంట్రోల్ చేసుకుంటూ కంట్రోల్ చేసుకుంటూ పొద్దునుంచి ఏ వీడియోలు కూడా చేయలే నేను. అర్థమైందా? అట్లాంటి మనుషులు ఉంటారు. అమ్మ చాలా ప్రేమగా చూసింది, సొంత కూతురులాగా భావించింది. ఎప్పుడు చక్కగా పేరు పెట్టి నవ్వుతూ పిలిచేది తప్ప, నా ముందు దేవుడు ఉన్నాడు, దేవుడు సాక్షిగా చెప్తున్నాను, ఒక్కరోజు ఒక మనిషి గురించి చెడ్డగా మాట్లాడటం ఆవిడ నోటంబడి పోయేదాకా తెలియదు మాకు. నేను ఇలా బహిరంగంగా మీకు అన్ని విషయాలు చెప్తాను, ఆవిడ అసలు అలా వ్యక్తం కూడా చేయదు. ఏం పాపం వాళ్ళు ఏంటో, వాళ్ళ వాళ్ళ బాధలు ఏంటో, వాళ్ళ పద్ధతులు ఏంటో అనుకుంటుంది.
కానీ ఆవిడ్ని బాధ పెట్టి లాస్ట్ మినిట్లో ఆవిడని అన్నవాళ్ళు బాధ పెట్టిన వాళ్ళు అనుభవించకుండా ఉంటారంటారా? ఖచ్చితంగా అందరి లెక్కలు దేవుడు తీర్చేస్తూ ఉంటాడు, అంతే కదా. అలాగే మీరు కూడా మీ తోడికోడల విషయంలో ఎలాంటి ఇబ్బందులు పడ్డా కరెక్ట్గా మొహం మీద కొట్టొచ్చినట్టు ఇంకోసారి ఆ మనిషి మన ముందుకొచ్చి ధైర్యం చేసి మాట్లాడాలి అంటే మాట్లాడని విధంగా గడ్డి పెట్టండి. ప్రతి ఇంట్లోనూ ఇదే జరుగుతుంది, ప్రతి ఇంట్లోనూ ఇదే గడ్డి పెట్టండి. అక్కడితొక్కడితో కట్ చేసేయాలి. మీరు సర్దుకుపోతే మీ పిల్లల్ని అంటారు, మీ పిల్లల్ని అన్న దగ్గర నుంచి ఇంకో స్టెప్ తీసుకుని ఇంకోటి ఏదన్నా మాట్లాడతారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, నోరు వేసుకుని పడిపోతుంటారు, పేలుతుంటారు. అది అర్థమైందా? అందుకని మీరు ఎప్పటికైనా సరే ఖచ్చితంగా ఏమంటారు, భర్త అయినా ఏమంటాడండి, వాళ్ళ మెంటాలిటీలు అంతా ఇప్పుడు అంతా ఫోన్లు ఉన్నాయి, కెమెరాలు ఉన్నాయి, శుభ్రంగా అన్ని వీడియోలు చూసి చూపించండి, వాళ్ళ మెంటాలిటీలు అంతా తెలుస్తాయి. మా అమ్మకు మేము చాలాసార్లు చెప్పాం, వాళ్ళు మూర్ఖులు, వాళ్ళతో ఎందుకు నువ్వు, వాళ్ళతో మాట కలప మాకు, మాట్లాడమాకు అని. మాకు కూడా అర్థమయ్యేసరికి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చినాయి వాళ్ళ మనస్తత్వాలు, ఇంత దుర్మార్గులా అని అర్థమైందండి. అది బంధువులంటే చక్కగా కష్టాల్లో ఎక్కువ మన వెనకాల ఉన్నవాళ్లే మనకు కనిపిస్తూ ఉంటారు, అవునా? వాళ్ళందరి కష్టాల్లో మేము ఉన్నాం, వాళ్ళందరి బాధల్లో ఉన్నాం, వాళ్ళందరి సుఖాల్లో ఉన్నాం. కానీ మా కష్టాల్లో ఏ రోజు వాళ్ళు లేరు. అలాంటి మనుషులు బంధుత్వాలు అనుకోని నేను, బంధువులే అనుకోను అసలు నేను. అర్థమైందా? అది అందుకని నా అమ్మ విషయంలో ఇంత చేస్తారా వీళ్ళు, కుటుంబం కోసం వీడు ఇంత చేస్తే, ముగ్గురు మరుదులు పెళ్లి చేసి, ఆడపడుచు పెళ్లి చేసి, అత్తగారిని చూసి అన్నీ చేసుకొచ్చిన కుటుంబాన్ని ఇంత నెట్టుకొచ్చిన మనిషికి గొప్ప చదువు చదువుకుని ఒక మారుమూల పల్లెటూరు వచ్చి ఇన్ని ఇబ్బందులు పడిందా ఒక ఆవిడ? ఇంత ఇదిగానా ఈ కుటుంబం ఇంత ఇదిగా చేస్తుందా? ఒకడు కుటుంబంలో ఉండి దుర్మార్గంగా పనులు చేస్తుంటే వాణ్ణి పైకెత్తి గౌరవంగా ఉండాలి, తమ్ముళ్ళు బాగుండాలి, వాళ్ళ పెళ్ళాలు బాగుండాలని చేసుకొచ్చిన మా ఫాదర్ విషయంలో మదర్ చనిపోతే ఆయన వచ్చి పలకరించిన వాళ్ళు లేరు. అందుకని అది విషయం. ఒక ఆవిడ ఇంటికి వెళ్ళాం, మా పిన్నింటికి, బాబాయ్ చచ్చిపోతే. ఆవిడ అడిగింది, ఏంటోనండి మీరు పెద్దవాళ్ళు, మీరు బతుకుండగా మీ తమ్ముడు పోయాడు, మేము మీ కళ్ళ ముందు, అదే ఆశ్చర్యం అని అడుగుతుంది. అందుకే ఎవరింట్లో అన్నా చిన్నవాళ్ళు పోతే పెద్దవాళ్ళు వెళ్ళమాకండి ఇలా కూడా అనుకుంటున్నారు. అది పద్ధతులు. మీ త ఆవిడని పలకరిద్దాం అనుకున్న, అమ్మ తమ్ముడు పోయాడు బాధపడమాకమ్మ అని. కానీ ఆవిడేమో నువ్వు బతికే ఉన్నావు, నీ తమ్ముడు పోయాడు ఏంటని అడుగుతోంది రివర్స్లో. అందుకే కళ్ళు కూడా పోయినాయి ఈ మధ్యన. అది పరిస్థితి. నన్ను అనవసరంగా కుటుంబ విషయాలు యూట్యూబ్ దాకా తేవడం ఎందుకు అంటే ఇది కుటుంబ విషయం కాదు, ప్రతి ఇంట్లోనూ నరకయాతన అనుభవిస్తున్న విషయాలు. అర్థమైందా? ప్రతి ఇంట్లోనూ ఇలాగే ఉంటుంది, ప్రతి చోట ఇలాంటి ఫేస్ చేస్తున్నారు ఆడవాళ్ళు. మగవాళ్ళకి ఏం తెలుసు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఇంట్లో ఉన్న లేడీస్ తోడుకోడళ్ళు, ఆడపడుచుల విషయాల్లో, మరదల విషయంలో ఆడపడుచులు ఎన్ని ఎంత ఇదిగా ఇబ్బందులు పెడుతున్నారు, ఇవన్నీ మగవాళ్ళకి ఏం తెలుస్తాయి?
వచ్చావంటే అన్నయ్య వచ్చాను అన్నయ్య, ఆ తింటావమ్మా అంటే తింటా అన్నయ్య అని వాడు పక్కకి వెళ్ళపోగానే వీళ్ళు చేసే డ్రామాలు, వీళ్ళు వేసే వేషాలు ఇవన్నీ తెలుసా? తోడుకోడలు ఎన్నిదిగా చేస్తారో. పిల్లలు పెళ్ళిళ్ళు కుదిరితే ఓర్చుకోలేరు, కొడుకులు పెళ్ళిళ్ళు కుదిరితే ఓర్చుకోలేదు, ఏ రకమైంది ఓర్చుకోలేని తనమే తోడుకోడలో ఉంది. ఎక్కడో అరుదుగా ఉంటారు మా అమ్మగారు లాంటి వాళ్ళు, చిరంజీవి గారు వైఫ్ లాంటి వాళ్ళు, అలాగే ఇంకెవరన్నా పాపం పుణ్యాత్ములు ఉంటే వాళ్ళ లాంటి వాళ్ళు. అయితే వాళ్ళ లాంటి వాళ్ళందరూ కష్టాలే పడతారు, సుఖపడిన చరిత్రలు ఉండవు, అది గుర్తుపెట్టుకోండి. అవునా?